అయితే ఉన్నది చూడండి, ఏ విధంగా అయితే ఉన్నది. ఫస్ట్ కాడి.
ಕೊಡು, ಎಷ್ಟು ಅಷ್ಟೇ ರೂಪಾಯಿ ಕೊಡು. ಊರ್ಕೊಂಬಂದು ತಮ್ಮ ಇಲ್ಲಿ ಗಾಡಿ ಪಡಿ ಅಡ್ಡ ಸಿಗಿ ಬೈದ್ರು.
ಅಣ್ಣ, ಏನು ಹೇಳ್ದೆ ನೀವು?
2.60.
ಎರಡು?
60.
2.60. ಹಲ್ಲು?
ನಾಲ್ಕು ನಾಲ್ಕಲ್ಲ ಅಣ್ಣ, ಎರಡು.
నాలుగు నాలుగు హల్లు. 2,60,000 అయితే చెప్తున్నాడు. చూడండి మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో. 2,60,000. చూసినారు కదా. అన్న, యా ఊరు అన్న? యా ఊరు?
ಅಣ್ಣ, MIT.
ನಿಮ್ಮ ಹೆಸರು?
ಶ್ರೀಧರ್.
ನಂಬರ್ ಹೇಳಿ ನಿಮ್ಮದು.
8150 98 1323.
2,60,000 చెప్తున్నాడు. నాలుగు నాలుగు బళ్ళు. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే చూసుకోండి. ఈ కాడి చూడండి, అలికేరా జాతి. మళ్ళీ ఇవి ఏమి రేట్లు చెప్తారు, పళ్ళు ఎన్ని బళ్ళు ఉన్నాయో కనుక్కుందాం. ఏ తప్పులు అయితే లేవు, కాలు గీలు అన్నీ నీట్గా అయితే ఉన్నాయి. అన్న, ಏನು ಹೇಳ್ದೆ ಅಣ್ಣ?
1.80.
ಹಲ್ಲು?
ಎರಡಲ್ಲ.
ಎರಡು ಹಲ್ಲು. ಉಡಕ್ಕೆ ಹೆಂಗೆ ಗೊತ್ತು?
ಖಾತ್ರಿ.
ಹತ್ರ ಇದಾವೆ. ಒಂದೇ ಕಡೆ, ಎರಡು ಕಡೆ? ಒಂದೇ ಕಡೆ ಹೋಗ್ತಾವ, ಎರಡು ಕಡೆ ಹೋಗ್ತಾವ? ಇವಾಗ ಹೆಂಗಿದ್ರೆ ಹಂಗ. ಯಾವ ಊರು?
ನಾವು ಹೊನ್ನಾಳಿ.
ಹೆಸರು ನಿಮ್ದು?
ಮುಹೀಬ್ ಅಂತ.
ನಂಬರ್ ಹೇಳಿ ನಿಮ್ದು.
90 71 31 84 68.
68. ಖಾತ್ರಿ ಇದಾವ? ಎರಡು ಎರಡು ಅಲ್ಲ ಅಣ್ಣ? ಎರಡು ಎರಡು ಅಲ್ಲ? 1,80,000 అయితే చెప్తున్నాడు. రెండు రెండు బళ్ళు అంట, చూసుకోండి. ఇప్పుడు ఎట్లుంటే అట్లా పనికి. అన్న నెంబర్ చెప్పినాడు, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి.